నమస్తే, welcome to V News Telangana. గత బీఆర్ఎస్ హయాంలో బీసీ కార్పొరేషన్ ను రబ్బర్ స్టాంప్ లాగా మార్చేశారని రాజ్యసభ సభ్యుడు ఆర్ కృష్ణయ్య విమర్శించారు. బీసీలతో లక్షల్లో అప్లికేషన్లు తీసుకుని ఒకరికి కూడా రుణాలు ఇవ్వకుండా పిచ్చోళ్లని చేశారని మండిపడ్డారు. కాచిగూడలో బీసీ సంక్షేమ మహిళా సంఘం జాతీయ ప్రధాన కార్యదర్శి సుగుణ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన సమావేశంలో ఆర్ కృష్ణయ్య పాల్గొన్నారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి బీసీ బంధు పథకాన్ని అమలు చేస్తూ ప్రతి బీసీ కుటుంబానికి పదిహేను లక్షలు ఇవ్వాలని ఆర్ కృష్ణయ్య విజ్ఞప్తి చేశారు. అలాగే పెండింగ్ లో ఉన్న స్కాలర్షిప్ లాంచేజ్ విడుదల చేయాలని కోరారు. పార్లమెంట్ లో బీసీ బిల్లు, కేంద్రంలో బీసీలకు ప్రత్యేక మంత్రిత్వ శాఖ ఏర్పాటు చేయాలని డిమాండ్ చేయాలో ఢిల్లీకు పిలుపునిచ్చారు. ఈ నెల ఆరు ఏడున ఓబీసీ జాతీయ సెమినార్లు నిర్వహిస్తున్నామని, ఇందులో అన్ని రాజకీయ పార్టీల నాయకులు పాల్గొనున్నట్లు ఆర్ కృష్ణయ్య స్పష్టం చేశారు.
ఇది బాగా వస్తుంది కదా. వెంటనే కేంద్రంలో మంత్రిత్వ శాఖను వెంటనే కేంద్రంలో మంత్రిత్వ శాఖను హలో బీసీ.
అలాగే ఇక్కడ ఉన్నటువంటి బీసీ నాయకులకి అందరికీ కూడా పేరు పేరున నా కృతజ్ఞతలను తెలియజేస్తున్నాను. బీసీలకు అందరికీ కూడా ప్రత్యేకించి మహిళలకు ఎక్కడ ఏ చిన్న సమస్య వచ్చినా, ఏ ఇబ్బంది కలిగినా, ఏ చిన్న కష్టం కలిగినా ముందుండి వాళ్ళ సమస్యలను పరిష్కరించి వారికి న్యాయం చేకూరేలాగా ఆర్ కృష్ణయ్య గారి ఆధ్వర్యంలో పోరాటం చేస్తామని కూడా తెలియజేస్తున్నాం. భారతదేశానికి డెబ్బై ఏడు సంవత్సరాలు స్వతంత్రం వచ్చిన నేపథ్యంలో ఇప్పటికి కూడా ఆర్థికంగాను పేదరికంలోనూ కూరుకుపోయినటువంటి బీసీలందరికీ కూడా ఒక గౌరవం, గుర్తింపు, ఒక విలువ రావాలంటే ఖచ్చితంగా అధికారం కావాలి, అభివృద్ధి కావాలి, రాజ్యాధికారం కావాలి. వీటన్నిటితో పాటు విద్య, ఉద్యోగ, ఉపాధి, ఫీజు రియంబర్స్మెంటు ఖచ్చితంగా ప్రభుత్వాలు ఇచ్చి తీరాలని కూడా ప్రభుత్వాలను డిమాండ్ చేస్తున్నాము. ప్రభుత్వాలకు ఫీజు రియంబర్స్మెంట్ ఇస్తేనే చదువుకునే అవకాశాలు ఉంటుంది, చదువుకుంటేనే ఉద్యోగాలు వస్తాయి, ఉద్యోగాలు వస్తేనే ఒక గుర్తింపు ఉంటుంది, ఆర్థికంగా ఎదుగుదల ఉంటుంది, ఒక అధికారం అనేది చేతుల్లోకి వస్తుంది. ఇవన్నీ రావాలంటే ఖచ్చితంగా ఫీజు రియంబర్స్మెంట్ ఇచ్చి తీరాలి. ఒక డిగ్రీ, ఒక బీటెక్, ఇంజనీరింగ్, మెడిసిన్, ఐఐటి, ఐఐఎంలో చదివితేనే ఒక ఐఏఎస్, ఐపీఎస్, ఐఆర్ఎస్, అందులో group one, group two, group three, group ఫోర్లు గవర్నమెంట్ జాబ్లు వస్తాయనేది కూడా ఈ సభామూలకంగా కూడా అందరికీ మీడియా ద్వారా తెలియజేస్తున్నాను. ఇవన్నీ చదువుకోవాలంటే లక్షల్లో ఫీజులు ఉన్నాయి. ఈ లక్షల ఫీజులు కట్టాలంటే ఒక పేదవాడికి, ఒక కుటుంబంలో ఒక తల్లి, ఒక తండ్రి, ఇద్దరు పిల్లలు ఉన్నటువంటి ఈ నేపథ్యంలో ఐదు వందల నుంచి వెయ్యి రూపాయల వరకు ఒక దినకూలిగా ప్రకటించినటువంటి ఈ పేదవాడి కూలీలో వెయ్యి రూపాయలు పెట్టుకొని ఆ తినడానికి ఎంత సరిపడుతుంది, ఫీజులు ఎంత కడతారనేది కూడా ఈ ప్రభుత్వాలు గుర్తించాలి.
ప్రభుత్వాల దృష్టికి కూడా ఇది తీసుకెళ్లాలని కూడా మీడియా ద్వారా తెలియజేస్తున్నాం. అలాగే ఫీజు రియంబర్స్మెంట్ తెలుగు రాష్ట్రాల్లో రెండిట్లోనే ఇస్తున్నటువంటి ఈ నేపథ్యంలో మిగిలిన ఇరవై ఆరు రాష్ట్రాల్లో కూడా ఫీజు రియంబర్స్మెంట్ ఇచ్చి ప్రతి పేద విద్యార్థికి చదువుకునేటట్లుగా అవకాశం కల్పించాలని కూడా ఈ మీడియా ద్వారా తెలియజేస్తున్నాము. అలాగే ప్రతి ఒక్కరికి ఫీజు రావాలంటే బీసీల కులగణన చేసి వాళ్ళకి ఎంత దామాషా ప్రకారం రిజర్వేషన్లు వస్తాయో ఆ రిజర్వేషన్లు కల్పించాలని కూడా ప్రభుత్వాలని డిమాండ్ చేస్తూ పంతొమ్మిది వందల తొంభై రెండులో మనకి ఇచ్చినటువంటి బీసీలకి ట్వంటీ సెవెన్ పర్సెంట్ రిజర్వేషన్లని ఇప్పటికి కూడా థర్టీ త్రీ ఇయర్స్ కావస్తున్న నేపథ్యంలో అదే రిజర్వేషన్ కొనసాగిస్తున్న ఈ ప్రభుత్వాలు కనుచూపు మేరలో కూడా బీసీల గురించి పట్టుకు పట్టించుకున్నటువంటి నేపథ్యం కనుచూపు మేరకు కూడా కనిపించలేదనేది ఏ ఒక్క ప్రభుత్వం కానీ, ఏ ఒక్క రాజకీయ నాయకుడికి కానీ, ఏ ఒక్క గవర్నమెంట్కి కానీ గుర్తు రాలేదని కూడా తెలియజేస్తున్నాము. అలాగే ఇవన్నీ ఈ అవకాశం నాకు కల్పించినటువంటి మన జాతీయ బీసీ సంక్షేమ సంఘం అధ్యక్షులు మరియు ఎంపీ రాజ్యసభ సభ్యులు గౌరవనీయులు ఆర్ కృష్ణయ్య గారికి మరొకసారి ధన్యవాదాలు చేస్తూ.
ఫిబ్రవరి ఆరున ఢిల్లీలో జాతీయ స్థాయి బీసీ సెమినార్ చట్టసభలో రిజర్వేషన్లు పెట్టాలి, బీసీలకు రాజ్యాంగబద్ధమైన హక్కులు కల్పించాలి, కేంద్రంలో బీసీలకు ప్రత్యేక మంత్రిత్వ శాఖ ఏర్పాటు చేయాలి. బీసీలకు మన తెలుగు రాష్ట్రాల్లో మేము పోరాడి ఏ విధంగా అయితే హాస్టళ్ళు, గురుకులాలు, ఫీజు రియంబర్స్మెంట్, స్కాలర్షిప్లు, విదేశ విద్యా స్టైపెండ్ పెట్టామో అన్ని రాష్ట్రాల్లో కూడా అదే విధంగా ఏర్పాటు చేయాలని డిమాండ్ చేస్తూ జాతీయ స్థాయి సెమినార్ ఏర్పాటు చేయడం జరిగింది. దీనికి ఇతర రాష్ట్రాలు ఆంధ్రప్రదేశ్, కర్ణాటక, తమిళనాడు, మధ్యప్రదేశ్, ఒరిస్సా రాష్ట్రాల నుంచి ముఖ్యమైన నాయకులు వస్తారు. అదేవిధంగా పార్లమెంట్ సభ్యులు, అన్ని పార్టీలకు చెందిన పార్లమెంట్ సభ్యులతోటి ఏకాభిప్రాయం తీసుకురావాలనే ఉద్దేశంతో జరపడం జరుగుతుంది. ఇది దీన్ని విజయవంతం చేయడానికి అందరు ముందుకు రావాలి. మనం చేసే పని బీసీల అభివృద్ధికి, బీసీల ఉపాధికి, బీసీల సర్వతోముఖాభివృద్ధికి ఉపయోగపడాలి. ఆ ఉద్దేశంతో యాభై సంవత్సరాలతో పోరాడి యాభై ఏళ్ళుగా అనేక పోరాటాలు, పన్నెండు వేలకు పైగా పోరాటాలు చేశాం. ధర్నాలు, ర్యాలీలు, ఏదో పదవుల కోసం కాదు. బీసీ కులాలు అభివృద్ధి చెందుకోవాలి, చదవాలి, ఉద్యోగాలు పొందాలి, ఉపాధి పొందాలి, ఆర్థికంగా డెవలప్ కావాలి, పేదరికం నిర్మూలన కావాలి, కులతత్వం పోవాలి. ఈ పాయింట్ మీద, ఈ ఎజెండా తోటి పోరాటాలు చేశాం. దేశంలో ఎక్కడ లేని విధంగా ఆరు వేల హాస్టళ్ళు, పన్ పదిహేను వందల గురుకుల పాఠశాలల్లో దాదాపు పద్నాలుగు లక్షల మంది విద్యార్థులు ఉచిత భోజన వసతి సదుపాయాలతోటి చదువుకుంటున్నారు. కొట్లాడి ఫీజు రియంబర్స్మెంట్ పెట్టించాం. ముప్పై లక్షల మంది విద్యార్థులు ఇంజనీరింగ్, మెడిసిన్, ఎంబీఏ, ఫార్మసీ అన్ని కోర్సులు చదువుతున్నారు ఫ్రీగా, ఫీజు కట్టకుండా. ఇది పేద కులాలు. అదే కాదు, లక్షలాది ఉద్యోగాలు భర్తీ చేయించాం. పేద కులాలు అభివృద్ధి చెందాలి, చదువుకోవాలి, ఉద్యోగం చేయాలి.